సింహాద్రి తాత, సింహాద్రి తాత, నింగడు పడిపోండు, రా తాత.
ఏటైందిరా?
ఏమోరా?
ఏటైంది?
ఏమో, అక్కడ పడిపోండు రా, నువ్వు బేగరా. పద, పద, పడిపోండాడు.
ఉంటాడు నువ్వు, ఏం బాధ ఆడుతుంది? చెప్పిన మాట ఏంటో?
అదా పడిపోండు చూడు.
ఏటైందిరా? ఓరు, ఇదేటిడే? నిగిమిరా? పొట్లో పోతారు, ఇయ్యరా. దగ్గర పట్టండి రా. నాయన, నీళ్ళు కరత, కరతారు, కరతారు. ఓ, ఈ గుంటలతో గొప్ప బాధరా. నాయనా, ఓ నింగ. ఏటి గుంటతోటే బాగా చేసినాడు. ఉండి కొలకెళ్ళి నీళ్ళు చేస్తాను. ఏదో నోరు సాపిరా? గుంటలు చెప్పిన మాట ఎండో. ఇదే కాలిపోతుంది, బిగ్గులంగా దోటము. నాయనా, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి బాబు. ఈ కోటింగ కొడుకు ఉన్నాడు కదా, చెమ్మినేంగము. ఆ బాబు ఎక్కడ ఉండో, ఎన్ని మురిపించాడో నాయన, అలా తొంగురా, వస్తాను. నాయన, ఓ నాయన శేఖరా, రారా, ఇలా డాక్టర్ పిలుచుకొస్తున్నాను. ఆ కోటింగ్ బాబు వాళ్ళతో కొడుకోండు కదా, చెమ్మునేంగం బాబు. వెళ్ళి చేస్తాను, కూకయ్యమ్మ, అలా చూడు మీ. జాగ్రత్త చూడురా, ఆ లెసన్ కర్ర ఏదో తెచ్చరా. ఈ మూడ బాబు ఎక్కడ ఉన్నాడు? బాబా, డాక్టర్ బాబా.
ఈ డాక్టర్ శంభులింగం స్కూల్లో పనిచేస్తూ వైద్యం చేస్తుంటాడు.
చాలా మీకు.
ఏటి సింహాద్రి? ఏటి ఇలాగొచ్చా?
ఏటంటే ఏటి చెప్తాం బాబా, మా కొడుకు లేదు కదా నేంగలో. అలా హై స్కూల్ దగ్గర వెళ్ళాడు. ఆడుకున్నాడు, పడిపోండి గుంటలతోటి.
పడిపోండా?
ఆ శేఖర్ కాడ వచ్చి పిలిచినాడు బాబు.
సరే, సరే, సరే.
రొత్త రొత్త అలా ఇంటికాడ పడేసినాను. ఉన్నాను.
ఆగురా.
ఏటి బాబా?
ఆగురా. నేను చెప్పింది పూర్తిగా వినాలా.
చెప్పు నేను.
పురాతనం కాసి మీకు మాకు వైద్యము అన్నీ ఉన్నాయి కదా.
ఉన్నాయి.
కాబట్టి నీ ఇంటికి నేను వస్తే ఎంత ఇస్తావు, నా ఇంటికి నువ్వు వస్తే ఎంత ఇస్తావు అనేది మా నాన్నగారు కోటిలింగం గారు.
అప్పుడు ఉండేది బాబా, మీ ఇంటికి నేను వస్తే 100 ఇచ్చేవాళ్ళము, మా మందకు వస్తే 200 ఇచ్చేవాళ్ళము.
కదా? అప్పుడు డాక్టర్ మా నాన్న కోటిలింగం డాక్టర్ కాదురా, ఇప్పుడు శంభులింగం.
పొట్టోడికి దూల తీరిపోయింది.
ఈ శంభులింగానికి మాత్రం తక్కువ రాకు. కోటిలింగం డాక్టర్ లాగా మా నాన్నలాగా కాదు. ఈ శంభులింగానికి చెంబు నిండాలరా.
రండి బాబు, చెంబు అంటారా? కళ్ళేనేటి?
కళ్ళు కాదురా, డబ్బులు, డబ్బులు.
అలాగే బాబు. ఒక్కగానొక్క కొడుకు, ఆ నేంగ లేకపోతే నాకే ఈ డబ్బు, రొత్తు డబ్బు.
పదరా.
రా బాబు.
పదరా.
రా బాబు. రండి బాబు.
పిచ్చోళ్ళ గురించి వింటమే కానీ లైఫ్లో ఇదే చూడటం.
ఒరే సింహాద్రి, స్లోగా నడురా.
అలాగే బాబు.
ఒరే సింహాద్రి.
బాబా.
నేను ఒక వస్తువు ఇస్తాను, అది నలుపురా.
బాబా, మనుషులు దొరకాలి కానీ ఓడు కూడా మీ తరపుతాను బాబా.
గట్టిగా నలపాలరా.
దీనికి పనికి వచ్చినారు బాబా, నలపడం చేత కాదు కానీ. అదే మీరు నలుపుకోవచ్చు కదా బాబా.
అది నేను నలిపితే నా ఎముకలు పౌడర్ అయిపోద్దిరా.
ఓహో, అందరికి మందులు వేస్తారు కానీ మీరు మందులు వేసుకోరు అనమాట.
ఎందుకు వేసుకోను? మందు వేసుకుంటాను కానీ ఇప్పుడు కాదు.
ఓహో, చెంబుతో చేసుకోండి.
వేసుకోవాలి.
అలాగే బాబు. పదండి, పదండి.
ఒరే సింహాద్రి.
బాబా.
మల్లి తోట కూడా వేసేవిట్రా?
ఓ, వేసాను బాబా.
అయితే నాలుగు మూలు మల్లె పువ్వులు ఏరురా.
నాలుగు మూరలు ఎలా? ఏకమా అక్కడ ఉనుమాలు ఏరేస్తాను.
మంచి ముందు ఆ పని చేయరా.
బాబు, అది అంతే బాబు, ఆ పిక్కులోడు సూత్రం.
ఆడి పని నేను చూస్తాను, దాని పని నువ్వు చెయ్యు.
నేను చేస్తాను బాబా.
తేరా బ్యాగ్.
ఆ పిక్కులోడు చూడు బాబు. ఏడు బాబా, నలిపేసినాను, బాగా నలిపేసినాను, అయ్యాను. బాగా నలిపేసినాను.
ముందు పని చూడరా.
అలాగే బాబా, ఆడికి చూడండి.
ఓరి సింహాద్రి తాత, ఈడు బాగా నన్ను మల్లె పువ్వులు ఏరుతావు.
రే, మల్లె పువ్వులు ముందు ఏర్రా.
బాబా, బాబా, శంభులింగ బాబా, ఏం తెలియదు బాబా.
వీడు ఎలా పడిపోయినాడు వీడు?
కళ్ళు తిరిగి పడిపోయాడు బాబు.
కళ్ళు తిరిగి పడిపోవడం నాకు తెలుసురా. ఏ రకంగా పడ్డాడు? బొమ్మల్లో పడ్డాడా, తిన్నగా పడ్డాడా, ఇలాగ పడ్డాడా అనేది మనం చెప్పాలా?
నేను వెళ్ళి చూసినాను బాబా, చెప్తాను బాబా, పడపోయి వేసిందే, పోసిపోయి వేసిందే, పడిపోయిన తర్వాత నాకు ఏం తెలుస్తుంది బాబా?
ఆ డాక్టర్కి పట్టు ఎక్కాలంటే పడ్డం కూడా తేడా కనబడాల.
బాబా, పొట్టు పొట్టు అంటే తొలి మా ఆడికి బాగునేకపోతే పొట్లు కోడి పట్టుకెళ్ళిపోను బాబా.
అది మా నాన్న. ఈ శంభులింగానికి అలాంటి పని లేదు, నిజాయితీగా సంపాదించుతాడు.
ఆ నిజాయితీ చేతులు బాబా వాడికి.
చేస్తాం. ఒరే, ఇంజక్షన్ చెయ్యాలరా.
చెయ్యండి బాబా.
ఉడికి నీళ్ళు ఉన్నాయా?
ఆ, ఉన్నాయి. ఓ రేపు తేకరా, అలాగే ఉడికి నీళ్ళు తేరా. నేంటి బాబా, ఇంజక్షన్ చేస్తారు?
చెప్పురా.
అప్పుడు గాజు చిరంజీవి ఉండేది కదా, ఇప్పుడు ప్లాస్టిక్ తోటి చేస్తాను.
అప్పుడు మా నాన్న టైంలో గాజు, ఇప్పుడు ప్లాస్టిక్.
బాగా మరి నాండి అయ్యా, మరెందుకు నేటు?
వీడికి మక్కకి చెయ్యాలా, చెయ్యకి చెయ్యాలరా?
అవన్నీ నేను చెబుతూ నేనెందుకు మరి మీరు రావడమా?
ఆ అనుభవం నీకు కొంత ఉంటది కదా, మా నాన్న ఇచ్చింది.
మీ అయ్య చేసిన వాళ్ళు మాకకే ఒక్కడి మక్క పని చేసింది.
చూసారా సార్, ఈ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి నేను కనపడగానే గురువు గారు అని పిలుస్తాడు.
అయితే మాత్రలు ఇస్తాను, మాత్రలు ఇస్తాను.
ఇయ్యండి బాబు.
ఏమి కొంటాడో, తిన్నగా ఉంటాడో.
ఇది.
ఆడు ఇంటేసి అమ్మో అనేసి నోరు మూసేసిన వాడు ఉలికినాడు, బతికినాడో, బతికినాడో నేడో.
ఆ ఇంజక్షన్ దెబ్బకే నరాలన్నీ ఒక దగ్గర కూడిపోతాయిరా. కూడిసరికి అమ్మో ముందు గుర్తు వస్తుంది.
ఏం మాట్లాడుతున్నావు?
సరే, సరే, అదే చెయ్యి.
ఒరే సింహాద్రి.
బాబా.
రాత్రికి మూడు, మధ్యాహ్నంకి మూడు, ఉదయంకి మూడు.
అలాగే వేసుకుంటాను బాబు రోజు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
వీడేటి మీ మనవడా?
అవును బాబు.
ఈడికి మధ్యాహ్నం మూడు, రాత్రికి మూడు, తెల్లవారు మూడు.
బాబా, గడి గడికి మూడు మూడు అనకండి బాబు, అలా గుర్తుకొస్తుంది.
ఆ మూడు కాదురా. ఇప్పుడు ఈ మనవడికి వేయవలసిన మూడు, మూడు, మూడు మాత్రలు ఆడు కడుపులోకి వెళ్తే ఆడు శుభ్రంగా నడిచి పడుకుంటాడు, పడుకొని నడుస్తాడు.
ఓసి మాత్రలు అండి.
ఇదా?
ఇప్పుడు బాబు వెయ్యలేట?
ఇప్పుడు వెయ్యాలి ఒక మూడు.
అలాగని బాబు. మూడు అనకండి బాబు, మాత్రలు అనండి బాబు, మూడు అని సరికి నాకు అటు వెళ్ళిపోతాను.
ఆ మూడు మాత్రలు వేయించరా.
అలాగని.
సరే, ఒరే సింహాద్రి, నా ఫీజు సంగతి.
బాబా, మీకు ఎప్పుడైనా కాదన్నమ్మా, మీ డబ్బులే ఏకమెట్టినమ్మా.
కరెక్టే. నెలగుంటే సరికి నక్కి పిల్ల కూడా అన్నావు కదరా. ఏది అదే?
ఎత్తన్నా బాబు, అల్లదల్లది.
ఒరే సింహాద్రి.
బాబు.
కనీసం సాయంకాలమైనా పంపించరా పూలు. మా ఆవిడ క్యాంప్ వెళ్తుంది.
ఏ ఇంటికి బాబు?
చిన్న ఇంటికా పెద్ద ఇంటికా నువ్వు ప్రశ్న నీకు ఎంతమందిలోనా?
మరి అలా చెప్పకపోతే ఒక ఈ అమ్మకు పంపుతా, ఆ అమ్మ, ఆ అమ్మ, నాకు సీరేస్తారు, నీకు సీరేస్తారు కానీ నాకు తినేస్తాను.
పోనీ ఏదో ఒక ఇంటికి కాకపోతే నేను ఇంటికి పంపురా.
బాబా, ఈ బాబు కానీ మల్లి తోట పురుగులు పట్టినాయి ఈ బాబు చేసిన పనికి. తినేస్తాండి ఈ డాక్టర్ ఒకటి ఏటి. ఆ అమ్మకేమ్మా.
ఓ సింహాద్రి తాత, ఎల్లదా చేనులోకి వెళ్ళిపోతుందిరా.
పాదరా, ఈ మల్లె పూలు తోట.